Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? ఏంటంటే ఇలా మొత్తం దుబాయ్లో అయితే వర్షం అయితే కొట్టింది ఫుల్. అబుదాబిలో కూడా వర్షం కొట్టింది. అది లాస్ట్లో మీకు చూపిస్తాను వీడియో ఎలా ఉంది ఏంటిది అన్నట్టు. ఏంటంటే ఇది ఫస్ట్ ఇది బార్ల నుంచి నైట్ నుంచి కొట్టుతుంది వర్షము, భారీ వర్షం కొడుతుంది, వస్తుంది పోతుంది. ఏంటంటే మొత్తం రోడ్లు కూడా మొత్తం బీభత్సమైనవి. ఎందుకంటే సిటీలో కూడా అట్లా కొన్ని ప్రాంతాలలో మొత్తం రోడ్ల మీద మొత్తం ఫుల్ వర్షాలు అయితే కొట్టినాయి. మేము అది చూసినాము. అది వీడియో అయితే మీకు పెడుతున్నా, ఎందుకంటే మనకు అక్కడ పెట్టంత లేకుండే వీడియో, అందుకే మీ అందరికీ చూపిస్తాను. ఇక్కడ వీడియో అయితే మెన్షన్ చేస్తున్నా చూడండి. ఇట్లా ఇట్లా వర్షం అయితే ఇలా కొడుతుంది మొత్తం, ఇట్లా చుట్టూ వర్షం అయితే ఫుల్ ఉంది. రోడ్ మొత్తం ఎలా ఉంది చూడండి. భారీ అయితే ఫుల్ వర్షం కొట్టింది నైట్ మొత్తం. నైట్ కొట్టుకుంటూ ఉంటుంది ఇంకా సిటీ ఏరియాలో. మేమున్నది కొంచెం అవుట్స్కట్ ఏరియాలో, అప్పుడప్పుడు సిటీకి వెళ్తాము. ఇక్కడ జరుగుతున్న మీకు చెప్తున్న దుబాయ్లో. ఎందుకంటే చూడండి ఇలా మొత్తం వర్షాలే ఉంటాయి దుబాయ్లో, ఇలా ఉంటాయి, నీళ్ళు ఉంటాయి.